ధన్యవాదం అండి శివప్రసాద్ గారు. ఇది చాలా మంచి సబ్జెక్టు, చాలా తక్కువ సమయంలో ఎక్స్ప్లెయిన్ చేశారు. నైరుతి ఋతుపవనాలు, ఈశాన్య ఋతుపవనాలు. ఒక గోవును పెట్టుకుంటే ఈ పవనాలన్నీ మన దగ్గరే ఉంటాయి. చాలా మంచి విచారం ఇచ్చారు, ధన్యవాదం. ఈదర రవికిరణ్ గారు, ఈయన ఐఆర్ఎస్ అధికారి. అయ్యా స్వాగతం, నమస్కారం. ఈయన కమిషనర్ జిఎస్టీ అండ్ కస్టమ్స్, విశాఖపట్నంలో ఉంటున్నారు. ఒక అధికారి కింద ఆయన ఇక్కడికి రాలేదు. ఆయన ఒక క్లాసికల్ మ్యూజిక్ వినిపించటానికి మీరు తిన్న ఈ భోజనానికి ఈ చల్లటి సమయంలో కొద్ది నిమిషాలు మీతో గడపటానికి వచ్చారు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఆర్గానిక్ ఫుడ్ గురించి ఇక్కడ ఇది జరుగుతుందని చెప్పేసి నిన్న చలపతిరావు గారి ద్వారా తెలిసి నిన్న వచ్చాను, ఇవాళ కూడా వచ్చాను. ఒక ఉమ్మడి కుటుంబంలా ఉంది ఈ మొత్తం వండుకోవటం. మనమే మంచి స్టీల్ ప్లేట్లు పెట్టారు. ఒక పెద్ద ఉమ్మడి కుటుంబం అనుకోవచ్చు ఇది. ప్లేట్లు కూడా మనమే కడిగేయటం, ప్లాస్టిక్ ప్లేట్లతో తినటం చాలా అరుదుగా జరుగుతుంది ఈ మధ్య. నిర్వాహకులకు నా కృతజ్ఞతలు. అట్లాగే మా తండ్రి గారు కూడా ఈ గో ఆధారిత ఇది కొంతవరకు చేశారు మా 1 ఏకర్ ఫామ్ హౌస్లో. అట్లాగే నేను ఇటీవలే చిన్నప్పుడు, ఆయన గాంధీవాది, ఆయన చిన్నప్పుడు ఖాదీ ధరిస్తూ ఉంటే మేము చుట్టుపక్కల వాళ్ళం అందరం చూసి నవ్వేవాళ్ళం. నవ్వటం లేకపోతే అవహేళనంగా, ఖాదీ ఏంటి, గాంధీ పరిశ్రమలు వద్దన్నాడు, ఈ ఆధునికతకి అర్థం తెలియదు వీళ్ళకి అనుకునే పరిస్థితుల్లో నేను ఇటీవల ఖాదీకి మారాను. కొద్ది సంవత్సరాలు అయింది, 2-3 ఏళ్ల క్రితం. అప్పుడప్పుడు మన దగ్గరే ఉన్న పొందూరుకు వెళ్ళి ఖాదీ కొనుక్కురావటం, ఎన్నో దశాబ్దాల తర్వాత టైలర్ దగ్గరికి వెళ్ళి కుట్టించుకోవటం జరుగుతుంది. అట్లాగే ఇది గోశాల. ఇందాకే అన్నారు, ఒకప్పుడు పాలు అమ్ముకుంటే పుత్రుణ్ణి అమ్ముకున్నట్టు అనే పరిస్థితి ఉండేది. ప్రతి ఇంట్లో ఒక గోవు, ఆ గోవుకి లివ్ అండ్ let live అంటారు. అలా గోవుకి ముందు వాటిని బతికిస్తూ వాటితో పాటు మందు కూడా బతకటం అనేది ఒక పరిస్థితి ఉండేది. ఈ మధ్య మొత్తం ఫ్యాక్టరీ ఫార్మింగ్ అయిపోయింది. వాటి దాణా కోసం అమెజాన్ లాంటి పెద్ద పెద్ద అడవుల్ని నరికేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇటీవల నేను వీగనిజం వైపు పయనిస్తున్నాను. పూర్తిగా కాకపోయినా కానీ పాలు, పాల పదార్థాలు వదిలేసి అటువైపు పాలలో చాలా హింస ఉందని అనిపిస్తుంది. ఇందాకే చెప్పారు కూడా, ఎంతో ఈ ఫ్యాక్టరీ ఫార్మ్డ్ పాలు వీటి వలన. అదొకటి. ఇంకొకటి, ఇందాక అక్కడ ఒకటి చూశాను, మనం వినియోగం తగ్గించాలి, వ్యర్థాల ఉత్పత్తి తగ్గించాలి అని చెప్పేసి. అలాగే మనం పండగలు, పూజలు వీటన్నిటి పేరుతో ఎంతో వినియోగం చేస్తున్నాం. వినియోగం అంటే పండగలు పూజలనే కాదు, ఈవెన్ ఎటువంటి ఈవెంట్ అయినా చూడండి, ఇక్కడ ఇవన్నీ సేంద్రియం కనిపిస్తున్నాయి మొత్తం తాటాకుల దగ్గర నుంచి ఎన్నో. బట్ బయట మనం వీలైనంత వినియోగం తగ్గిస్తే ప్రకృతి మాతకి మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఈ మధ్య వినియోగం తగ్గించాలి, అన్ని సస్టైనబుల్ ఫ్యాషన్ అంటున్నారు. సస్టైనబుల్ ఫ్యాషన్ అంటే ఇంకా కొనండి, బట్ ఈ కొనేది చాలా ప్రకృతి హితమైందని చెప్పి మనల్ని నమ్మిస్తున్నారు. దీన్ని గ్రీన్ వాషింగ్ అని కూడా అంటున్నారు. బ్రెయిన్ వాషింగ్ మీకు తెలుసు, గ్రీన్ వాషింగ్ అంటే ప్రతిదానికి సేంద్రియ పూత పోయటం అనమాట. మనం ఈ సేంద్రియ లేకపోతే ఆర్గానిక్ అనేది కేవలం ఫుడ్కి మనం అన్వయిస్తున్నాం. కానీ ఇందాక ఒకళ్ళు చెప్పారు, లాంగ్వేజ్ ఎడ్యుకేషన్ కూడా దీనికి మనం అన్వయించవచ్చు. మనం భాషతో మొదలెడితే మన ఆర్గానిక్ భాష ఏంటండి? మన ఆర్గానిక్ భాష తెలుగు, మన సొంత భాష తెలుగు. కానీ మన పిల్లల్ని తెలుగుకు దూరం చేస్తున్నాం. మన పిల్లలకి కనీసం తెలుగుని ద్వితీయ భాషగా కూడా ఇవ్వట్లేదు. ఏ సంస్కృతం, ఏ హిందీయో, ఏ జర్మనో, స్పానిషో, ఫ్రెంచో ఇస్తున్నాం. మీరు సిటీస్లోకి వెళ్ళి చూస్తే కొన్ని తెలుగు మీడియం చదవకపోతే అది వేరే విషయం, తెలుగు మీడియం స్కూల్ లేవని చెప్పి దానికి చాలా విషయాలు ఉన్నాయి. కానీ తెలుగే కనీసం ద్వితీయ భాషగా కూడా చెప్పట్లేదు మనం. ఇంగ్లీష్ ప్రథమ భాష, ఓకే, ఇంగ్లీష్ మీడియం, బట్ తెలుగు ద్వితీయ భాషగా ఇవ్వగలిగిన ఇది ఉంది కదా. అందుకని మన పిల్లలు ఏమైపోతున్నారు, అటు ఎటు ఇటుగా కాకుండా తయారవుతున్నారు. వాళ్ళకి ఇంగ్లీషు రాదు, వాళ్ళకి తెలుగు రాదు. మా పిల్లలకైతే హిందీ పుస్తకం పట్టుకోగానే వాడికి ఏడుపు. ఎందుకంటే మీరు ద్వితీయ భాషగా హిందీ పుస్తకం మీరు చదవండి, ఆ వ్యాకరణం చూస్తే మీకు ఆల్మోస్ట్ దిమ్మ తిరిగిపోతుంది. ద్వితీయ భాషగా హిందీ వ్యాకరణం మీరు చదవండి, సవాలు విసురుతున్నాను మీకు. సరే, మీ పిల్లల్ని ఏం చేశారని అడుగుతారు చాలామంది ఇట్లాంటి ఉపన్యాసం ఇచ్చే వాళ్ళందరినీ. ఈ మధ్య మా పిల్లవాడికి మామూలు స్కూల్లో కూడా ఉపయోగం లేదని చెప్పేసి స్కూల్ కూడా మానిపించాను నేను. ఎందుకు అంటే కంప్యూటర్ సబ్జెక్టును కూడా బట్టి కొట్టిస్తున్నారు. తెలుగు వాసనే స్కూళ్ళలో కనిపించట్లేదు. వాళ్ళకి ఎన్నో విషయాలు ఫార్మాటెడ్ లెర్నింగ్ అంటున్నాం. ఫార్మాటెడ్ లెర్నింగ్ అంటే ఇప్పుడు మన ఈ పంటలు ఎరువులేసి పండించినట్టుగా మేము నీకు ఒక కొన్ని ప్రశ్నలకు కొన్ని సమాధానాలు ఇస్తాం, ఆ సమాధానాలను మైండ్లో పెట్టుకుని నువ్వు రాయి, టీచర్లకి బాగా ఈజీగా ఉంటుంది దిద్దటానికి. సో అక్కడ ఎటువంటి సృజనాత్మకత కానీ ఎటువంటి ఆలోచించే తత్వం కానీ పెంచకుండా మన పిల్లలు పెరుగుతున్నారు. అందుకని జిడ్డు కృష్ణమూర్తి గారు లాంటి ఫిలాసఫర్ ఏమన్నాడంటే, మీరే ఒక స్కూల్ పెట్టాలన్నాడు. కొత్తగా విన్న వాళ్ళకి ఇదేం పిచ్చితనం అనిపిస్తుంది, నేను స్కూల్ పెట్టడం ఏంటి? మరి మనం చేస్తున్న హోమ్ గార్డెనింగ్ అదే కదా. బయట వెళ్ళి కొనుక్కొస్తుంటే అది ఎక్కడి నుంచి వస్తుందో, ఎన్ని పురుగు మందులు వాడుతున్నారో తెలియట్లేదు. కాబట్టి మన ఇంట్లో టెర్రస్ గార్డెనింగ్, హోమ్ గార్డెనింగ్ అని చెప్పి అనుకుంటున్నాం మనం. అందరూ స్కూల్ పెట్టమంటే ఆయన అర్థం అదే. ఎవరికో ఒక స్కూల్కి పంపించేసి వీధి చివర ఒక మంచి బడి అని చెప్పి చూపించేసి పంపించేస్తే అక్కడ ఉన్న టీచరు జీతం కోసం పనిచేసేవాడు ఉంటాడు. ఎప్పుడైతే విద్య వ్యాపారం అయిందో, ఎప్పుడైతే టీచర్స్ జీతం కోసం పాఠం చెప్తారో మన పిల్లల్ని వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు? మనమేమో ఉదయం తల్లులైతే టిఫిన్ బాక్స్ కట్టి, తండ్రులైతే చక్కగా బైక్లోనో కార్లోనో వాళ్ళని దింపేసి మనం మన ఉద్యోగానికి వెళ్ళిపోతాం. కానీ అందరికీ హోమ్ స్కూలింగు, లేకపోతే మా వాడిని ఈ మధ్య ఆరోహి ఓపెన్ లెర్నింగ్ కమ్యూనిటీ అని ఒక కమ్యూనిటీ లాంటిది ఉంది. అది కూడా ఇట్లాంటిదే, కొంచెం ఉమ్మడి కుటుంబం టైపే ఉంటుంది, ఎక్కువ మంది ఉండరు, ఒక అడవి బడి అనుకోవచ్చు, ఇట్లాంటి క్యాంపస్సే ఉంటుంది వాళ్ళది. హోసూరు దగ్గర తమిళనాడులో ఉంది, అక్కడ చేర్పించాను. అక్కడ కొన్నాళ్ళు ఉంటాడు, కొన్నాళ్ళు ఇంట్లో ఉంటుంటాడు. కాకపోతే నేను ఖచ్చితంగా మీకు చెప్పగలను, ప్రస్తుతం ఉన్న విద్యా విధానం ఇందాక కూడా మాట్లాడాను, నిజానికి నేను మాట్లాడక్కర్లేదు అనుకున్నాను ఇక్కడ, but I'm forced to speak here. అది ఏంటి అంటే ప్రస్తుతం ఉన్న విద్యా విధానం కంప్లీట్గా ఒక రకమైన స్లేవరీకి దారితీస్తుంది. అంటే సమాజానికి ఎలక్ట్రీషియన్సో లేకపోతే డేటా సైంటిస్టో లేకపోతే ఇంకెవరో కావాలనుకుంటే మన పిల్లలందరినీ అట్లా తయారు చేస్తున్నాం. మనం ఆర్గానిక్ ఫార్మింగ్ అని దేని అంటున్నాం? ఆ భూమికి, ఆ సీజన్కి, ఆ నేలకి తగిన పంట పండించడం ఆర్గానిక్ ఫార్మింగ్ అయితే, మన పిల్లలు వాళ్ళకున్న ప్రతి వాడికి ఏదో ఒక మేధ ఉంటుంది, ఒక ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఒక నైపుణ్యం ఉంటుంది, ఒక దాని మీద యాప్టిట్యూడ్ ఉంటుంది. యాప్టిట్యూడ్ అంటే ability to learn, just liking కాదు. సో దాన్ని బట్టి పిల్లవాడిని ఎదగనివ్వకుండా మనం మార్కెట్లో డిమాండ్ ఏది ఉందో ఆ చదువులు చదివిస్తాం. ఇది కరెక్టా అని మనం ఆలోచించాలి. అందుకనే ఆర్గానిక్ అనేది ఎక్కడ వేరే లేదు, అది ప్రతి విషయంలోనూ మనం చూడొచ్చు. ప్రస్తుతం ఇందాక మెడిసిన్స్ గురించి మాట్లాడారు, మెడికల్ ఫీల్డ్ గురించి మాట్లాడారు, నేను ఎడ్యుకేషన్ గురించి ఫీల్డ్ గురించి ఎట్లా మాట్లాడాను. అలాగే మ్యూజిక్కే తీసుకుందాం. చాలామంది ఏమనుకుంటారంటే గురువు ఖచ్చితంగా కావాలనుకుంటారు ఏదైనా నేర్చుకోవటానికి. దీన్ని మనం బహుశా ఆర్గానిక్ లెర్నింగ్ అనొచ్చు. ఆర్గానిక్ లెర్నింగ్ అంటే ఎక్కడైతే ఒక ఎరువులో లేకపోతే ఏదైనా బయట ఎక్స్టర్నల్ థింగ్స్ అక్కర్ లేకుండా ఒక భూమి నుంచి మనం పండిస్తున్నామో దిగుబడి తక్కువ ఉండొచ్చు, అది వేరే విషయం, అంత పడుతుంది అదే. సో అట్లాగే మ్యూజిక్ లాంటివి లేకపోతే కళలు అయినా సరే ఖచ్చితంగా గురువు కావాలనుకుంటున్నారు చాలామంది. నేను గురువు దగ్గరికి వెళ్ళాలా, ఒక ఫీజు కట్టాలా, నెలకి 2-3 క్లాసులు, లేకపోతే నాకు 2-3 నెలలకు నేను ఏదో ఒక మంచి పాట పాడగలగాలి, అట్లా అనుకునే పరిస్థితి లేదు. అలాంటి ఎక్స్పెక్టేషను, అలాంటి యాంటిసిపేషన్ ఉంటే అసలు అది నేర్చుకోవటమే కాదు. ఇది నా మాటలు కూడా కాదు, నేనేదో కొత్తగా చెప్పట్లేదు, ఇవన్నీ చాలామంది తత్వవేత్తలు విద్యావేత్తలు చెప్పిన విషయాలే. అందుకని మీకు తెలిసే ఉంటుంది, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్లో మోస్ట్ ఆర్గానిక్ ఇన్స్ట్రుమెంట్ ఏదని చెప్పగలరా? మోస్ట్ ఆర్గానిక్ అంటే అర్థం అత్యంత సహజమైన ఇన్స్ట్రుమెంట్ ఫ్లూట్. యా, ఎందుకు? జస్ట్ వెదురుని తీసుకురావటం, దానికి కొన్నిసార్లు అయితే ఒకప్పుడు తేనెటీగలే రంధ్రాలు చేసేవట. సో అట్లా చేస్తే ఇంకా అది ప్యూర్ న్యాచురల్. లేదు మనం రంధ్రాలు చేస్తే అది ఒకటే దానిలో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్. సో అలాంటి ఫ్లూట్తో ఒకటి రెండు ప్రకృతికి సంబంధించిన పాటలు మీకు వినిపిస్తాను, తర్వాత సెలవు తీసుకుంటాను. Thank you. ఈ పాట ఏంటో మీరే చెప్పండి.
తరలిరాదతనే వసంతం వనాల కోసం. ఇంకొక పాట. పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేతరెమ్మనై ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. Thank you. ఈ ఫ్లూట్ వాయించి మీకు వినిపించడానికి కారణం నా నైపుణ్యం ప్రదర్శిద్దామని కాదు. నేను 20 ఏళ్ళ నుంచి ఫ్లూట్తో స్నేహం చేస్తున్నాను. కానీ మొదట్లో ఒక గురువు గారు, ఒక అద్భుతమైన గురువు గారి యొక్క భిక్ష, 2 నెలల భిక్ష పెట్టారు ఆయన. సరిగమలంటే ఇవి, ఈ ఫ్లూట్లో ఇట్లా నేర్చుకోవచ్చు అని చెప్పేసి 2 నెలలు హైదరాబాద్లో ఎమరాల్డ్ స్వీట్స్, మీది ఎమరాల్డ్ స్వీట్స్ అని చెప్పారని నాకు తెలిసింది. దాని ఎదురుగానే రామకృష్ణ మఠ్ అని చెప్పి ఒకటి ఉంది, అక్కడ అన్ని నేర్పుతుంటారు వాళ్ళు. అక్కడ నాకు 2002లో అక్కడ ఫ్లూట్ నేర్చుకునే అవకాశం వచ్చింది. అప్పుడు ఒక ఆయన 70 ఏళ్ళ ఒక ఆయన చాలా వాలంటరీ స్పిరిట్తో ఫ్లూట్ నేర్పుతున్నప్పుడు 2 నెలలు మాత్రమే, 2 నెలల్లో తర్వాత వాళ్ళు ఆపేశారు రామకృష్ణ మఠ్లో. అప్పుడు ఆ నేర్చుకున్న తర్వాత నేను దాన్ని ఆపకుండా ఈ 20 ఏళ్ళ పైన పడింది ఇప్పటికీ ఆ ఫ్లూట్తో నా స్నేహం కొనసాగించాను. నేను చెప్తుంది చాలా జాగ్రత్తగా ఉండండి. ఫ్లూట్తో నా స్నేహాన్ని కొనసాగించాను. ఇప్పటికీ ఈ మధ్య కొద్ది ఒక 5-10 ఇయర్స్ నుంచి అది నన్ను కొంచెం బ్లెస్ చేయటం మొదలెట్టింది. మనం జనరల్గా ఏమనుకుంటామంటే మనం ఒక దాని మీద అధికారం సంపాదించామనుకుంటాం. నో, ఒక గుర్రాన్ని ఎక్కి దాన్ని రైడ్ చేయాలన్నా ఆ గుర్రం మనల్ని దీవించాలి. అరే రారా, ఓకే నేను తీసుకెళ్తాను రా అని అనాలి. అది మనల్ని ఎంచుకుంటుంది, మనం దాన్ని ఎంచుకోవటం కాదు. అలా నెమ్మదిగా ఎటువంటి ఎక్స్పెక్టేషన్ లేదు. నేను ఒక నెక్స్ట్ వీక్ కల్లా జనగణమన పాడాలి, లేకపోతే ఆకులు ఆకునే పాడాలి ఇంకో నెల తర్వాత, ఇట్లాంటి ఏం ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా ప్రస్తుతం యూట్యూబ్ ఉంది, చాట్ జీపీటీ ఉంది. మన పిల్లలందరూ ఎంతో అద్భుతంగా ఎటువంటి అంటే గురువు ఉంటే మంచిదే, గురువు గారి రోల్ గురువు గారికి ఉంటుంది. కానీ చాలామంది ఏమేం చేస్తారంటే గురువు ఉంటేనే నేర్చుకుంటాం, చాలామంది మ్యూజిక్ మానేస్తుంటారు. ఎందుకే మానేసామంటే మేము అక్కడి నుంచి ఇల్లు మారిపోయామండి, మా టీచర్ గారు లేరని చెప్పి అంటారు. నిజానికి మ్యూజిక్ నేర్చుకోవడానికి అత్యంత ఫస్ట్ పాయింట్ ఏంటంటే మ్యూజిక్ వినాలి. మ్యూజిక్ వింటూ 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 ఉంటే మ్యూజిక్ మనకి వచ్చేస్తుంది. మనకి రాగం అక్కర్లేదు, తాళం అక్కర్లేదు, స్కేల్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ఆర్గానిక్ వ్యవసాయం లాంటిది అది కూడా. ఎటువంటి టెక్నికాలిటీస్ లేకుండా మన గార్డెనింగ్లో మనం ఫుడ్ ఎట్లా చేసుకుంటున్నామో ఏదైనా సరే ప్రపంచంలో అట్లాగే నేర్చుకోవచ్చు. నేర్చుకోవటం ఇంకోటి ఏంటంటే యాంటిసిపేషన్. ఎందుకంటే అది ఎక్స్పెక్టేషన్ ఎప్పుడు ఉంటుందంటే మనం ఇంకొకళ్ళు ప్రదర్శించాలన్నప్పుడు. కానీ చాలా కళలు మన కోసమే. నిన్న సుధాకర్ రెడ్డి గారి ఉపన్యాసం మీరు వినుండరు, ఆయన మా ఇంటికి వచ్చారు కూడా. తర్వాత ఆయన ఏమంటున్నారంటే, ఒక బొమ్మ గీసిన తర్వాత మనం బొమ్మ వచ్చింది అనుకుంటాం, వచ్చేది మన బొమ్మ కాదు, నిజానికి మనమే అక్కడ ప్రొడక్టు. మనం ప్రొడక్ట్ బొమ్మ అనుకుంటాం, కానీ బొమ్మ మన, అదే ప్రొడక్ట్ మనమే, బై ప్రొడక్ట్ అది అంటారనమాట అని అన్నారు ఆయన. ఆయన పెద్ద ఆర్టిస్ట్ ఆయన. ఎప్పుడైతే ఒక కళని మన కోసం, మనం మన ఆత్మానందం కోసం, మన హృదయోల్లాసం కోసం చేసుకుంటామో అదే నిజమైన కళ. నిజానికి దాని చప్పట్లు తర్వాత లభించవచ్చు, అది వేరే విషయం. కానీ మనం నేర్చుకునేటప్పుడు కనుక ఆ ఎక్స్పెక్టేషన్ లేకుండా నేర్చుకున్నప్పుడు మనకి ఎవరో ఒక మధ్యవర్తి అవసరం లేదు. అలాగే గురు, ఇప్పుడు కొంతమందికి అవసరం ఉండొచ్చు, ప్రీస్తో లేకపోతే ఇట్లాంటి వాళ్ళు దేవుడికి మనకి మధ్య అనుకోవచ్చు, కానీ అందరికీ అవసరం ఉండాల్సిన అవసరం లేదు అనేది మనం తెలుసుకోవచ్చు. సో అట్లా ఈ ఆర్గానిక్ లెర్నింగ్ మన పిల్లల్ని కూడా స్కూల్కి పంపించడం కాదు, మనం కూడా వాళ్ళని ఎట్లా ఇది చేసుకోవాలనేది కూడా మనం ఆలోచించాలి. అట్లా ఈ I'm very happy to see this kind of community. ఇంకోటి, తెలుగు బాగా నేర్చుకుంటే ఇంగ్లీష్ దానంతట అదే వస్తుంది. నేను ఈనాడులో వ్యాసాలు రాస్తుంటాను. ఈనాడు ఈ మధ్య తెలుగు సాంకేతిక వెలుగు అనే పేరు మీద రాశాను ఈనాడు ఎడిటోరియల్లో. అదే నేను హిందూ లాంటి ప్రముఖ ఇంగ్లీష్ దినపత్రికలో కూడా వ్యాసాలు రాస్తుంటాను. సో తెలుగు ఎంత బాగా వస్తే ఇంగ్లీష్ అంత బాగా వస్తుంది అనే సత్యాన్ని మనం గుర్తించాలి. సో ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ ఈ కమ్యూనిటీకి బాగా రెలవెంట్ కాబట్టి ఇక్కడికి వచ్చి మీతో సంభాషించడం జరిగింది. నా పేరు ఈదర్ Ravi Kiran అండి. మీరు అనుకోవచ్చు ఏంటి ఐఆర్ఎస్ ఆఫీసర్ అంటున్నారేంటి ఈయనేమో ఇవన్నీ చెప్తున్నారని చెప్పేసి. కాకపోతే మా ఫాదరు ఆయన ఎడ్యుకేషనిస్ట్ అవ్వటం, నా గురించి ఆయన స్కూల్ పెట్టారు. నేను సుమారుగా 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఉన్నప్పుడే ఆయన నా గురించి స్కూల్ పెట్టడం, ఆయన ఖాదీ ధరించడం, ఆయన గాంధీవాది కావటం. కాకపోతే నేను ఆ బాటలో పూర్తిగా నడవటానికి ఇన్నాళ్ళు పట్టింది, అది వేరే విషయం, కొంచెం లేట్ అయింది. అదర్వైజ్ ఇప్పుడు మా ఫాదర్ కూడా ఈ మధ్య ఏమనుకున్నారంటే, మా వాడికి నేను స్కూల్ పెట్టాను, మావాడు వాళ్ళ పిల్లాడిని అసలు ఏ స్కూల్ అక్కర్లేదని ఇంకెక్కడో చేర్చాడు, ఇదేంటిది అని చెప్పేసి ఆ హోసూరు దగ్గర నేను చేర్పించిన బడికి వెళ్ళి మరీ చూసి వచ్చారనమాట. ఒక 2-3 రోజులు ఉండొచ్చారు అక్కడ. అంటే అక్కడ ఏంటంటే రోజు ఎటువంటిది జరగదు, అంటే ఎవరి పిల్లలకి ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు చేసుకోవచ్చు. అక్కడ వాడికి కార్పెంటరీ ఇష్టం వచ్చింది కార్పెంటరీ చేసుకోవచ్చు, లేకపోతే వ్యవసాయం నాకు ఇష్టం, మొక్కల్ని పెంచడం నాకు ఇష్టం, మొక్కలతో నేను స్నేహం చేస్తానంటే అది చేయొచ్చు. అట్లా రోజంతా వాళ్ళు వాళ్ళని ప్లాన్ చేసుకుని చేసే పరిస్థితి ఉందన్నమాట. ఈ మధ్యకాలంలో నాకు బాగా ఒక సాంగ్ నచ్చింది. అది కొంచెం కొత్త సాంగ్ కూడా, మీ ఇక్కడ కొంతమంది యూత్ కూడా ఉన్నారు తెలుస్తుంది.
నమ్మకమే స్వామి, నిర్భయమీయరా స్వామి, సన్మార్గమేదో చూపరా స్వామి, సుజ్ఞాన సూర్యుణ్ణి మాలో వెలిగించరా. నమ్మకమీయరా స్వామి, నిర్భయమీయరా స్వామి, సన్మార్గమేదో చూపరా స్వామి, సుజ్ఞాన సూర్యుణ్ణి మాలో వెలిగించరా. చెడుకు ఎదురు పోరాడే, మంచినెప్పుడు కాపాడే, పిడుగు దేహమీయరా ప్రభూ. ప్రేమతో పాటు పౌరుషం పంతం తేజం రాచగుణం ప్రభూ, వినయం విలువలనీయరా. నమ్మకమీయరా స్వామి, నిర్భయమీయరా స్వామి, సన్మార్గమేదో చూపరా స్వామి, సుజ్ఞాన సూర్యుణ్ణి మాలో వెలిగించరా. లోన నిజము గుర్తించే, పైన భ్రమను గమనించే సూక్ష్మనేత్రమీయరా స్వామి, సర్వమందించు నీ ప్రియగానం స్మరణం ప్రార్థనకై స్వామి, సమయం స్వచ్ఛతనీయరా. నమ్మకమీయరా స్వామి, నిర్భయమీయరా స్వామి, సన్మార్గమేదో చూపరా స్వామి, సుజ్ఞాన సూర్యుణ్ణి మాలో వెలిగించరా.
Thank you. వేదిక ముగించే ముందు ఒక్క 2 నిమిషాలు చెప్తాను. నిజానికి నేను నాస్తికుడిగా మొదలై ప్రస్తుతం సంశయవాదిగా ఉన్నాను. అంటే దేవుడు ఉన్నాడో లేదో విషయం మనకు అనవసరం. ప్రకృతి, మనకు కనిపిస్తున్న ప్రకృతి శక్తులే దేవుళ్ళు కాబట్టి ప్రకృతిని పరిరక్షించడం మించిన దైవభక్తి ఏది ఉండబోదు. దానికి సింపుల్ లివింగ్ అంటే సరళ జీవనం అనేదే ఒక అద్భుతమైన మార్గం అని చెప్పి, ఎందుకంటే ఈ పాట పాడగానే ఏదో రిలీజియస్గా ఏదో డివైన్ ఏ భక్తుడు అనుకునే అవకాశం ఉంది. అదొకటి. ఇంకోటి అంటే దీంట్లో రెండోది మనం చూస్తే పైన భ్రమను గమనించి లోన నిజము గుర్తించి. ఇప్పుడు మనం ఈ ప్రకృతి క్షేత్రంలో ఉన్నాం కాబట్టి ఈ బయట నిగనిగలాడే ఫ్యాక్టరీ ప్రొడక్ట్స్ లేకపోతే ఇంకేమైనా ఈ ఫామ్ ప్రొడక్ట్స్ కాకుండా మన ఇంట్లో సేంద్రీయ ప్రోడక్ట్లు వాడే ఆ నిజాన్ని గుర్తించే ఇది మనకు రావాలని చెప్పి ఆశిస్తూ నమస్కారం.
చాలా ధన్యవాదం అండి రవి గారు.